రాజపేటలో రెచ్చిపోతున్న కాల్ మనీ దందా. పది రూపాయల నుండి పదిహేను రూపాయల వరకు వడ్డీ వసూలు చేస్తున్న వైనం. రాజపేటలో రెచ్చిపోతున్న కాల్ మనీ దందా. పది రూపాయల నుండి పదిహేను రూపాయల వరకు వడ్డీ వసూలు చేస్తున్నారు. వడ్డీ కట్టలేని పక్షంలో ఇంటిపైకి వచ్చి దందా చేస్తున్నారు. అసలు వడ్డీ కడతామన్నా కూడా బాండ్లు ఇవ్వకుండా దాదాగిరి చేస్తున్నారు ఆ వ్యక్తి. ఎవడైతే నాకేంటి, నేను ఎవరికీ భయపడను, నా దగ్గర నూటికి రెండు వందల రూపాయల వడ్డీ అంటూ యథేచ్ఛగా వ్యాపారాన్ని చేస్తున్నారు. నేను ఎవరికీ భయపడేవాడిని కాదు. వేణుగోపాల్ అనే వ్యక్తి టీఎన్ఎస్ఎఫ్ లీడర్ అని చెప్పుకుంటూ దందా చేస్తున్నాడు. యాభై వేలకు పది రూపాయల వడ్డీ, ముప్పై వేలకు పదిహేను రూపాయల వడ్డీ. నేను పక్కా తెలుగుదేశం, ఎవరికైనా చెప్పుకోపో అంటూ రెచ్చిపోతున్న ఆ వ్యక్తి. నేను టీఎన్ఎస్ఎఫ్, నేను తెలుగుదేశం పార్టీ, ఏం చేస్తావో చేసుకోపో అంటూ రెచ్చిపోయిన ఆ వ్యక్తి వీడియో వైరల్ అవుతోంది. ఇంతకి పది నుండి పదిహేను రూపాయల వడ్డీ రాజ్యాంగబద్ధమా? వడ్డీ కట్టలేకపోతే చంపేస్తారా? టీడీపీ అయితే పది నుండి పదిహేను రూపాయలు వడ్డీ కట్టాల్సిందేనా అని ప్రశ్నిస్తున్నారు. ఈ వ్యక్తిపై పోలీసు అధికారుల చర్యలు తీసుకుంటారా లేదా అని ఆలోచిస్తున్నారు ప్రజలు.
ఒకటి పదహైదు, ఒకటి పది రూపాయలు అన్న.
ఎంత మళ్ళీ?
పా.
మళ్ళీ వడ్డీ ఎంత?
నేను జీవితంలో అడుగుతురా డబ్బు
ఆ?
పదహైదు పది రూపాయలు.
రా.
పదహైదు పది రూపాయలా?
ఏం నేను భయపడతాను అనుకుంటున్నాడు ఆయన, వీడియోలు భయపడతాను.
నేను కాదల్లా, ఆయన కాదులే, మా అన్న కానీ చెప్పేది
ఉమ్.
మీ అన్న అయితే నాకేమి, నేనేం భయపడతాను ఎవరికన్నా?
విను. నేను చెప్తున్నాను నీకు డబ్బులు
ఎందుకు భయపడతావు నువ్వు?
నేనే మిమ్మల్ని మళ్ళా
పది పదహైదు రూపాయలకి మార్చేవాడు ఎందుకు భయపడతావులే కానీ.
ముప్పై వేలు కానీ ఇచ్చుకొని సరే ఇప్పుడే నేను బాండ్లు ఇస్తారు, ఎక్కండి పోదాం రాండి.
ఎందుకు నువ్వు ఊరికి ఆవేశపడతావు?
ఎక్కడిస్తాడు? ఎక్కడిస్తావు?
నా ఇంటికాడ ఇచ్చిన, నా ఇంటికాడ ఇచ్చా, నా ఇంటికాడ రేపు డ్యూటీ నుంచి వచ్చింది నేను.
అవునా?
దా
ఎ- ఎంత వడ్డీ తీసుకొని ఇస్తావు?
యాభై వేల రూపాయలు తీసుకున్నా, ఒక్కొక్క ఒక్కొక్క నూటికి యాభై రూపాయలు రెండు వందలు ఇచ్చిన, రికార్డ్
సరేలే కానీ నేను
ఉమ్,
చేసుకో.
ఈయనలా కానీ
ఉమ్.
నువ్వు రారా, నేను ఇప్పుడు ఇచ్చా అంటలే, రా మరి పోదాము మన ఇంటికాడ.
ఇస్తానులే కానీ నేను ఏమన్నా
ఇప్పుడు నాకు డ్యూటీ నుంచి ఉంటారా, పోదాం రా, ఆనే సరే రా.
ఆ, వద్దు, మీరు పోవద్దు,
సరేలే, సరే అన్న, పదాం పదాం.
పోదాం.
మీరు పోవద్దు. ఇప్పుడు ఒక బాండు తెంచుతావా తెంచవా? ఒక బాండు.
ఓ నీకు నేను అవసరం నీకు చెప్పను, నేను వాడికి డబ్బు నేను ఇస్తాను, వాడు నాకు డబ్బు ఇస్తాను, నేను బాండ్లు ఇస్తానన్నా.
ఉమ్.
బా మీ అన్న ఫోన్ చేసి చెప్పాలా నీ గురించి ఏమన్నా?
అదే ఒక బాండు అన్నా తెంచుతావా?
నేను ఇప్పుడు బాండ్లు ఇస్తాను, నీ ముందరకి ఇస్తారా బాండ్లు? ఎక్కువ రా మరి, ఎక్కువ మరి.
ఇస్తామని చెప్పిన చెప్పినాలే చెప్పినాలే ఉండరా నాయన ఉండరా, వాళ్ళు ఇంటికాడ పోయాడికి ఊరికి పోవాలి స్వామి, బండి ఇవ్వాలి మా మీదే.
ఎవరు ఎవరు మేము ఇదా? సరే రా పోదాం రా, మేము ఇక్కడికి ఆకే పోదా రా ప్రసాద్, బాండ్లు ఇస్తానే కదరా, రా
వద్దు, వద్దులే, అవసరంలే.
దా.
ఒక బాండు తీసుకునేప్పుడు ఇప్పుడు పిల్లోళ్ళకి పిల్లోళ్ళకి పదహైదు రూపాయలు వడ్డీతో నువ్వు ఇచ్చినప్పుడు ఇది పెద్దవాళ్ళ వరకు వచ్చింది.
ఏవో వాడు బండ్లని ఇచ్చేస్తాను నీ ముందర రా.
నువ్వు బాండు తీసుకొని రా, నీ డబ్బులు మేము తెంచుతాం.
నువ్వు చెప్ నీ
నీతో నీ కాదు నేను ఈయన నీకు
అదే. ఉమ్.
నీ చెప్పిన కాడ
ప్రసాదే నా ఇంటికి రా. నేను నిన్నే కొట్టేవాడిని, నన్ను నువ్వు
ప్రసాదే.
నేను చెప్పేది నువ్వు నీ చెప్పిన కాడికి నేను ఇస్తాను డబ్బులు, పైసా సహా పెట్టుకుంటాను.
కొట్టేవాడివా?
నువ్వు నువ్వు నాకు బాకీ లేదంటేనే నేను నువ్వు నా పేపర్లు పార్టీ
నేను కూడా ఏమంటున్నా ప్రసాద్, అదే పోతాం ఇస్తాంటా ఇప్పుడే నేను.
అవునవునులే.
మరి మళ్ళీ మళ్ళీ ఎందుకు భయం నీకు? నా డబ్బు నేనేమంటున్నా, నువ్వు రా ప్రసాద్, మల్లికార్జున రాండి రా
సరే అన్న, పొలం పన్న. సరే పండి.
అవసరం లేదులే, అవసరం లేదులే ప్రసాద్, అవసరం లే.
రా. అంటే నేను డబ్బుకి మీ మీ కాడ నేనా?
ఇప్పుడు ఇప్పుడు పెద్దోళ్ళ వరకు వచ్చింది.
సరే, నీ కాడికి వచ్చేస్తాను సార్.
ఏమే మీరు పిల్లోళ్ళు ఏదో చేసుకున్నారు, పెద్దోళ్ళ వరకు వచ్చింది.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్ లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.